Hello friends, welcome back to our channel. Canada ప్రధాని జస్టిన్ ట్రూడోకు భారీ షాక్ తగిలింది. ట్రూడో ప్రభుత్వానికి భారత సంతతికి చెందిన జగ్మీత్ సింగ్ పార్టీ న్యూ డెమోక్రటిక్ మద్దతు ఉపసంహరించుకున్నట్టు ప్రకటించింది. వచ్చే ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనుండగా జగ్మీత్ మద్దతు ఉపసంహరించుకోవడంతో ట్రూడో సర్కార్ మైనారిటీలో పడింది. లిబరల్ పార్టీ ప్రభుత్వానికి మద్దతు వెనక్కి తీసుకున్న విషయాన్ని సోషల్ మీడియాలో జగ్మీత్ వెల్లడించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎన్నికల్లో ప్రతిపక్ష కన్జర్వేటివ్లపై తేలికగా గెలుస్తామని ఇటీవలి ట్రూడో చెబుతున్నారు. కానీ ఆయన వారిని ఎదుర్కోలేరని అన్నారు. జస్టిన్ ట్రూడో తాను ఎప్పుడూ కార్పొరేట్కు తొత్తునని పదే పదే నిరూపించుకున్నారు. లిబరల్స్ ప్రజలను నిరాశపరిచారు. వారు కెనడియన్ల నుంచి మరొక అవకాశం పొందేందుకు అనర్హులని జగ్మీత్ ఆరోపించారు. కార్పొరేట్ వ్యక్తులు చేతుల్లోకి కెనడా కుటుంబాలు, యువత వెళ్లకుండా అడ్డుకోవడానికి వారు ఓడించడమే అతిపెద్ద పోరాటమని ఆయన పిలుపునిచ్చారు. మరో పెద్ద పోరాటం ముందుంది. పెద్ద సంస్థలు, సంపన్న సీఈఓలకు దోచిపెట్టడానికి కార్మికులు, పదవి విరమణ పొందిన వారు, యువకులు, రోగులు, సాధారణ కుటుంబాల ఆదాయంలో కోత విధించడాన్ని ధ్వజమెత్తారు. 2021 కెనడా ఎన్నికల్లో ట్రూడోకి చెందిన లిబరల్ పార్టీ ఎక్కువ సీట్లలో విజయం సాధించినా ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజారిటీకి 10 సీట్ల దూరంలో నిలిచిపోయింది. దీంతో 25 సీట్లు గెలిచిన న్యూ డెమోక్రటిక్ పార్టీ మద్దతు ఇవ్వడంతో ట్రూడో తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇరు పార్టీల మధ్య ఒప్పందం వచ్చే ఏడాది అక్టోబర్ వరకు కొనసాగాల్సి ఉంది. అయితే ఈ ఒప్పందాన్ని ముగించే ప్రణాళిక గత 2 వారాలుగా సాగుతోందని ఎన్డీపీ ప్రతినిధి తెలిపారు. కానీ హఠాత్తుగా జగ్మీత్ సింగ్ సోషల్ మీడియాలో పెట్టి పోస్ట్ ట్రూడో పార్టీని విస్మయానికి గురిచేసింది. ఎందుకంటే మద్దతు ఉపసంహరించుకోవాలనే నిర్ణయాన్ని వారికి తెలియజేసిన నిమిషాల్లోనే సింగ్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ట్విట్టర్లో షేర్ చేసిన వీడియోలో సింగ్ మాట్లాడుతూ ఎన్డీపీ ఎన్నికలకు సిద్ధంగా ఉంది, అవిశ్వాసానికి ఓటు వేసే అంశం కూడా పరిశీలనలో ఉందని అన్నారు. కాగా ఎన్డీపీ ప్రకటనపై ట్రూడో స్పందిస్తూ దేశంలో సంక్షోభాన్ని పరిష్కరించడంపై తమ ప్రభుత్వం దృష్టి సారిస్తుందని అన్నారు. సంక్షోభంపైనే మేము దృష్టి కేంద్రీకరించాం. రాజకీయాల కంటే గత సంవత్సరాల్లో మనం కెనడియన్లకు ఎలాంటి సేవలు అందించగలం అనే దానిపై ఎన్డీపీ దృష్టి సారిస్తుందని నేను నిజంగా ఆశిస్తున్నానని ట్రూడో అన్నారు. వచ్చే ఏడాది సెప్టెంబర్, అక్టోబర్లో కెనడా పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.